ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం ఇరవై ఏడవ రోజు ఇరవై ఏడవ అధ్యాయం. ఇంకా అత్రి మహాముని అగస్త్యునితో ఇలా అంటున్నారు. కుంభసంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇలా చెప్పడం ప్రారంభించారు. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టమేమీ కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు కూడా విలువ ఇవ్వాలి. కాబట్టి అందుకే నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట అసత్యములైనచో వారికి గౌరవం ఉండదు. ఇలా భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట చేయటం నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశము అనర్పణించినాడు. ఆ కారణం వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబూనింది. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనం కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయితే మరొక విప్రుడే దండించాలి. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే వేరే మహాపాతకం ఏమీ లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషిస్తున్నాయి. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును, విప్ర పరిత్యాగమనరించిన వాడును బ్రహ్మ హంతకులే అవుతారు. కాబట్టి ఓ దుర్వాసముని, అంబరీషుడు నీ గురించి ఏమనుకుంటున్నాడో తెలుసా? తపశ్శాలియు విప్రోత్తముడు అగు దూర్వాసుడు నా మూలంగా ప్రాణ సంకటాన్ని పొందుచున్నాడే, అయ్యయ్యో నేను బ్రాహ్మణ హంతకుడనైతినే అని బాధపడుతున్నాడు. కాబట్టి నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళు, దానివల్ల మీ ఇద్దరికీ శాంతి లభిస్తుంది అని ఆ శ్రీహరి దూర్వాసునికి నచ్చచెప్పి అంబరీషుని దగ్గరకు పంపారు. ఇంతటితో కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు పారాయణం సంపూర్ణం.